Zorawar Light Tank చైనాకి మన సమాధానం. హలో ఫ్రెండ్స్, ఇండియన్ డిఫెన్స్ టెక్నాలజీపై చేసే మా స్పెషల్ ఎపిసోడ్కి స్వాగతం. ప్రపంచంలోనే అత్యంత కఠినమైన యుద్ధ వాతావరణం ఏదైనా ఉందంటే అది హిమాలయ పర్వతాల పైభాగంలో ఉండే ఎత్తైన ప్రాంతాలే. 2020లో గాల్వాన్ లోయ ఘర్షణల తర్వాత చైనా సరిహద్దుల్లో భారీ సంఖ్యలో Type 15 లైట్ ట్యాంకులను మోహరించింది. దీనికి దీటైన సమాధానం ఇవ్వడం భారత సైన్యానికి అత్యవసరమయ్యింది. ఎందుకంటే మన వద్ద ఉన్న T-72, T-90 వంటి భారీ ట్యాంకులు ఎత్తుకు వెళ్లే కొద్దీ ఇబ్బందులు ఎదుర్కొంటాయి. వాటి బరువు, ఇంధనం, లాజిస్టిక్స్ పెద్ద సవాలు. ఈ సవాలుకు DRDO మరియు L&T సంయుక్తంగా సృష్టిస్తున్నదే Zorawar Light Tank. ఇది కేవలం తేలికగా ఉండటం మాత్రమే కాదు, దీనిలో కీలకమైన ఆయుధం ఉంది, స్వదేశీ టరెట్. ఈ టరెట్లో ఏముంది? ఇది సాధారణ ట్యాంక్ తుపాకీ కాదు, ఇది డ్రోన్లను కూడా కూల్చే డ్యూయల్ రోల్ టెక్నాలజీ. ఈ ట్యాంక్ ఎందుకు గేమ్ చేంజర్ అవుతుందో ఈరోజు వివరంగా తెలుసుకుందాం.
జోరావర్ పేరు 19వ శతాబ్దపు డోగ్రా జనరల్ జోరావర్ సింగ్ గారి నుండి వచ్చింది. ఆయన హిమాలయాల్లో యుద్ధాలు చేశారు. ఈ ట్యాంక్ లక్ష్యం ఒక్కటే, high altitude warfare. Key specifications. ఈ ట్యాంక్ బరువు కేవలం 25 టన్నులు. దీని తేలికైన బరువు వల్ల C-17 వంటి ట్రాన్స్పోర్ట్ విమానాలలో సులభంగా తరలించవచ్చు. ఇది లడఖ్ వంటి ప్రాంతాల్లో త్వరగా మోహరించడానికి వీలు కల్పిస్తుంది. ఈ ట్యాంక్ హైడ్రోన్యూమాటిక్ సస్పెన్షన్తో సహా అనేక ఆధునిక ఫీచర్లను కలిగి ఉంది. మంచు, బురద, ఇరుకైన లోయల్లో కూడా అద్భుతమైన మొబిలిటీని అందిస్తుంది. అయితే జోరావర్ ప్రాజెక్టులో అత్యంత కీలకమైన భాగం దీని యొక్క ఆయుధ వ్యవస్థ. మొదట బెల్జియంకు చెందిన టరెట్ను ఉపయోగించినప్పటికీ అంతిమ లక్ష్యం పూర్తిగా స్వదేశీ టరెట్ను అభివృద్ధి చేయడమే. ఈ స్వదేశీ టరెట్ యొక్క డిజైన్ సాధారణ యుద్ధ ట్యాంక్ కంటే భిన్నమైనది. ఇది భవిష్యత్తులో రాబోయే యుద్ధ ముప్పులను దృష్టిలో ఉంచుకొని రూపొందించబడింది. ఇది ఎలా పనిచేస్తుంది? ఈ టరెట్ యొక్క డ్యూయల్ రోల్ ఫంక్షనాలిటీ ట్యాంక్ను ఏకకాలంలో రెండు ప్రధాన ముప్పుల నుండి కాపాడుతుంది. అవేంటో చూద్దాం.
ఈ స్వదేశీ టెరెట్ జోరావర్ను నిజమైన గేమ్ చేంజర్గా మార్చే అసాధారణమైన సాంకేతికతను కలిగి ఉంది. దీని పనిని రెండు ప్రధాన విభాగాలుగా విభజించవచ్చు. ఫంక్షన్ 1, గ్రౌండ్ థ్రెట్స్. ట్యాంకులను మరియు పటిష్టమైన స్థావరాలను ధ్వంసం చేయడం దీని ప్రాథమిక లక్ష్యం. ఇందుకోసం ఈ టెరెట్ శక్తివంతమైన 105mm తుపాకీతో పాటు యాంటీ ట్యాంక్ గైడెడ్ మిజైల్స్ను ప్రయోగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అంటే ట్యాంక్ యొక్క ప్రధాన గన్ నుండే గైడెడ్ క్షిపణులను ప్రయోగించవచ్చు.
క్లాసిక్ ట్యాంక్ యుద్ధంలో దీనికి తిరుగులేదు. కానీ ఆధునిక యుద్ధంలో ట్యాంకులకు అతిపెద్ద ముప్పు నేలమీద నుండి కాదు, గాలిలో నుండి వస్తుంది. అదే డ్రోన్లు. Function 2: Anti drone and aerial threats. ఈ టెర్రెట్ యొక్క విప్లవాత్మక లక్షణం ఇదే. చైనా సరిహద్దుల్లో భారీగా డ్రోన్లు, లాయిటరింగ్ మ్యునిషన్స్ ముప్పు పెరిగింది. జోరావర్ ట్యాంక్ యొక్క టెర్రెట్ ఈ డ్రోన్లను ఎదుర్కోవడానికి అత్యాధునిక సెన్సార్లు, రాడార్లు మరియు కౌంటర్ యుఏఎస్ వ్యవస్థలను కలిగి ఉంది. ఇది సాధారణ షెల్స్తో పాటు చిన్న ఏరియల్ టార్గెట్లను ధ్వంసం చేయగల సామర్థ్యం ఉన్న మల్టీపర్పస్ స్మార్ట్ మ్యునిషన్స్ను కూడా ఉపయోగిస్తుంది. డ్రోన్ దాడులను నిరోధించడంలో ఈ టెక్నాలజీ చాలా కీలకం. కీలకాంశం: చాలా ట్యాంకులు డ్రోన్ దాడుల నుంచి తమను తాము కాపాడుకోవడానికి పైన అదనపు కేజ్ ఆర్మర్ లేదా ప్రత్యేక వ్యవస్థలపై ఆధారపడతాయి. కానీ జోరావర్ టెర్రెట్ ఈ సామర్థ్యాన్ని ఇంటిగ్రేటెడ్ ఆయుధంగా కలిగి ఉంది. ఇది కేవలం రక్షణ మాత్రమే కాదు, ట్యాంకుకు మెరుగైన సిచ్యువేషనల్ అవేర్నెస్ మరియు టార్గెట్ ట్రాకింగ్ సామర్థ్యాలను అందించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా ఉపయోగిస్తుంది.
Zorawar tank project Atmanirbhar Bharat లక్ష్యాన్ని బలంగా ముందుకు తీసుకువెళ్తోంది. ఈ స్వదేశీ టరెట్ అభివృద్ధిలో DRDO యొక్క CVRDE, Combat Vehicles Research and Development Establishment మరియు L&T కీలక పాత్ర పోషిస్తున్నాయి. దేశీయంగా డిజైన్ చేసి తయారు చేయడం వల్ల రెండు ప్రయోజనాలు. ఒకటి, విదేశీ దిగుమతులపై ఆధారపడటం తగ్గుతుంది. రెండు, భారత సైన్యం యొక్క అవసరాలకు అనుగుణంగా టెక్నాలజీని ఎప్పటికప్పుడు మార్పులు చేసుకునే అవకాశం ఉంటుంది. జోరావర్ ట్యాంక్ అభివృద్ధి చైనా యొక్క Type 15 లేదా ZTQ-15 light ట్యాంకుకు భారతీయ సమాధానం. చైనీస్ ట్యాంక్ కంటే జోరావర్ బరువు తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా డ్రోన్ ముప్పుపై దృష్టి సారించిన స్వదేశీ టరెట్ సామర్థ్యాలు లడఖ్ ప్రాంతంలో భారత సైన్యానికి ఒక ముఖ్యమైన వ్యూహాత్మక ఆధిపత్యాన్ని ఇస్తాయి. భారత్ మొత్తం 350 Zorawar Light Tank యూనిట్లను కొనుగోలు చేయాలని యోచిస్తోంది. వీటిని 2027 నాటికి సైన్యంలోకి పూర్తిగా ప్రవేశపెట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ట్యాంక్ పరీక్షలు రాజస్థాన్ ఎడారి నుండి లడఖ్ యొక్క అతి శీతల ప్రాంతాల వరకు అన్ని వాతావరణాలలోనూ జరుగుతున్నాయి. దీని పనితీరు మరియు విశ్వసనీయత అత్యంత కఠినమైన ప్రమాణాల మేరకు ఉండాలి. ఈ ప్రాజెక్టు విజయం కేవలం మన సరిహద్దుల రక్షణకు మాత్రమే కాదు, భారతీయ రక్షణ ఉత్పత్తుల ఎగుమతి మార్కెట్కు కూడా కొత్త ద్వారాలు తెరుస్తుంది. ఈ అధునాతన స్వదేశీ టెక్నాలజీకి ప్రపంచ మార్కెట్లో మంచి డిమాండు ఉంటుంది.
Zorawar Light Tank మరియు దాని స్వదేశీ టరెట్ టెక్నాలజీ భారత సైన్యానికి బలం. ఇది మన రక్షణ పరిశోధన మరియు తయారీ సామర్థ్యాన్ని ప్రపంచానికి తెలియజేస్తుంది.
ఈ అధునాతన ఆయుధం అధిక ఎత్తులో యుద్ధం మరియు డ్రోన్లను ఎదుర్కోవడంలో మన సైన్యాన్ని సిద్ధం చేస్తుంది. ఈ DRDO tank గురించి మీ అభిప్రాయం ఏంటి? చైనా Type 15 ట్యాంక్ను ఇది సమర్థవంతంగా ఎదుర్కోగలదని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం. జై హింద్.